హలో వ్యూవర్స్, ఈరోజు నేను అందరికీ ఎంతో ఇష్టమైన సాఫ్ట్గా ఉండే పెరుగు వడలను తయారు చేస్తున్నాను. దీనికోసం నేను త్రీ హండ్రెడ్ గ్రామ్స్ వరకు గుండు మినపప్పుని తీసుకున్నాను. పొట్టుపప్పును కూడా తీసుకోవచ్చు. నేనైతే గుండు మినపప్పుని తీసుకొని శుభ్రంగా క్లీన్ చేసుకొని రెండు మూడు సార్లు కడుక్కొని వాటర్లోని నానబెట్టాను. సిక్స్ అవర్స్ అయిన తర్వాత ఈ మినపప్పుని మిక్సీ గిన్నెలో వేసుకొని మెత్తగా రుబ్బుకుంటున్నాను. వాటర్ చాలా తక్కువగా వేసుకొని రుబ్బుకోవాలి. ఏమాత్రం వాటర్ ఎక్కువైనా సరే పిండి పలచన పడిపోతుంది కదా, వడలు అనేవి సరిగ్గా రావు. మిక్సీ గిన్నెలో వేసుకున్నా సరే నేను చెప్పిన విధంగా చేసుకుంటే వడలు అనేవి మెత్తగా వస్తాయి. అలా అని ఈ పిండిని మరీ గట్టిగా కూడా రుబ్బుకోకూడదు, వడలు గట్టిగా వచ్చేస్తాయి. నెక్స్ట్ దీనిలో కొద్దిగా సాల్ట్ని యాడ్ చేసుకుంటున్నాను. అలానే ఒక పెద్ద స్పూన్తోని బొంబాయి రవ్వను కూడా యాడ్ చేస్తున్నాను. బొంబాయి రవ్వను ఈ రుబ్బులో యాడ్ చేయడం వల్ల వడలు చాలా క్రిస్పీగా టేస్టీగా కూడా వస్తాయి. ఈ రుబ్బును నేను చూపిస్తున్న విధంగా ఎయిర్ గ్యాప్స్ లేకుండా క్లాక్ వైజ్ డైరెక్షన్లో, యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో కలిపినట్లయితే వడలు చాలా సాఫ్ట్గా ఫ్లఫీగా కూడా వస్తాయి. నెక్స్ట్ ఈ రుబ్బును ఫైవ్ టు సిక్స్ మినిట్స్ వరకు స్పూన్తో బాగా కలిపేసుకొని పక్కన పెట్టుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని హాఫ్ లీటర్ వరకు పెరుగు తీసుకొని మిక్సీ జార్లో వేసేసుకొని ఒక తిప్పు తిప్పేసి ఈ పెరుగుని ఒక లోతుగా ఉండే గిన్నెలోకి తీసేసుకోవాలి. నెక్స్ట్ మిక్సీ జార్లో కొద్దిగా వాటర్ యాడ్ చేసి మిక్సీ జార్ని ఒకసారి కడిగేసుకొని ఆ వాటర్ని మాత్రమే ఈ పెరుగులో వేయాలి. పెరుగు వడలకి ఎప్పుడు కూడా పెరుగు చిక్కగా ఉండాలి, పలచగా ఉండకూడదు. అందుకనే నేను వాటర్ ఎక్కువ యాడ్ చేయట్లేదు. రుచికి సరిపడా సాల్ట్ని, నాలుగు పచ్చిమిరపకాయలు కూడా సన్నగా కట్ చేసేసుకొని ఈ పెరుగులో వేసేసుకొని సాల్ట్ కరిగే వరకు ఒకసారి బాగా కలిపేసుకుంటున్నాను. నెక్స్ట్ పోపు కోసం స్టవ్ వెలిగించి చిన్న పాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని వన్ స్పూన్ ఆవాలు, వన్ స్పూన్ మినప్పప్పు, కొద్దిగా కరివేపాకు, మూడు ఎండుమిరపకాయలు ముక్కలుగా కట్ చేసుకున్నవి వేసేసి స్పూన్తో కలుపుకొని మీకు నచ్చినట్లయితే కొద్దిగా ఇంగువను కూడా యాడ్ చేసుకోవచ్చు. పోపు అంతా వేగిపోయింది కదా, ఈ పోపును చల్లారిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న పెరుగులోని వేసేసుకోవాలి. పోపును వేడిగా ఉన్నప్పుడు పెరుగులోకి వేయకూడదు, అలా వేసినట్లయితే పెరుగు త్వరగా పులిసిపోతుంది. చల్లారిన తర్వాత మాత్రమే పోపును పెరుగులోకి వేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ వెలిగించి పెద్ద కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని నేను చూపిస్తున్న విధంగా టీ స్ట్రైనర్ తీసుకొని వడలను వేసినట్లయితే వడలు చాలా ఈజీగా వస్తాయి. ఇలానే అన్ని వడలను కూడా నేను వేసేసుకుంటున్నాను.
లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఈ వడలను ఫ్రై చేసి, ఫ్రై అయిన వడలను ఒక్కొక్కటిగా తీసుకొని ముందుగా కలిపి పెట్టుకున్న పెరుగులోని వేసేసుకోవాలి. చాలామంది అనుకుంటారు గ్రైండర్లోని వేసిన రుబ్బుతోనే వడలు సాఫ్ట్గా వస్తాయి, మిక్సీలో వేసిన రుబ్బుతో వడలు సాఫ్ట్గా రావు అని. అదేమీ కాదండి, మిక్సీలో వేసిన రుబ్బుతో కూడా వడలు బాగానే వస్తాయి. కాకపోతే రుబ్బుని కొద్దిగా గట్టిగా కాకుండా కొద్దిగా మెత్తగా రుబ్బుకోవాలి. ఇప్పుడు ఫ్రై అయిన వడలు అన్నింటినీ కూడా పెరుగులోకి తీసేసుకున్నాం కదా, పెరుగులోకి ఇవి డిప్ చేసేసి ఒక టూ టు త్రీ అవర్స్ వరకు అలానే ఉంచేస్తే ఈ పెరుగును అంతటినీ కూడా వడలు పీల్చేసుకొని చాలా సాఫ్ట్గా అయిపోతాయి. కొన్ని ప్లేసుల్లో వీటిని పెరుగు ఆవడ అని, నార్త్ ఇండియన్స్ అయితే దహీ వడ అని రకరకాల పేర్లతో పిలుచుకుంటారు. అందరూ ఇష్టపడే ఈ పెరుగు వడని ఈజీగా ఇలా మన ఇంట్లో చేసేసుకోవచ్చు. త్రీ అవర్స్ అయ్యింది. ఇప్పుడు పెరుగు వడను ప్లేట్లోకి తీసుకొని చూస్తే చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చిందో. ఇక ఆలస్యం చేయకుండా పెరుగు వడను తినేద్దామా మరి. This is Roja signing off. Bye.